అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో ప్రతి తిథికి దాని సొంత ప్రాముఖ్యత ఉంది. ఈ తిథుల్లో పౌర్ణమి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ఉపవాసం, పూజలు చేయడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి లభిస్తుంది. అన్ని దుఃఖాలు, బాధలు తొలగిపోతాయని నమ్మకం. జ్యేష్ఠమాసంలో పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణు, లక్ష్మీదేవిని పూజించి కొన్ని రకాల దానాలను చేయడం వలన జీవితంలో చంద్రదోషం తొలగి ఆర్థిక సమస్యలు తీరతాయని విశ్వాసం. ఈరోజు ఏ రాసులవారు ఏ దానం చేయాలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం జ్యేష్ఠమాసంలోని పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అంటారు. ఏడాది పొడవునా వచ్చే ప్రతి పౌర్ణమికి దాని సొంత ప్రాముఖ్యత ఉన్నప్పటికీ జ్యేష్ఠ పౌర్ణమను ప్రత్యేకంగా భావిస్తారు. ఈ రోజున విష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తారు, ఉపవాసముంటారు. అంతేకాదు, ఈ రోజున చంద్రుడిని పూజించడం కూడా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సంవత్సరం జ్యేష్ఠ పౌర్ణమి తిథి జూన్ పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలు గంటలకు ప్రారంభమై జూన్ పదకొండు బుధవారం మధ్యాహ్నం ఒకటి పదమూడు గంటలకు ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం ఉదయతిథి ప్రకారం జ్యేష్ఠ పూర్ణిమ బుధవారం పదకొండు రెండు సున్నా రెండు ఐదున జరుపుకుంటారు. జ్యేష్ఠ పౌర్ణమి ప్రాముఖ్యత. పౌర్ణమి రోజున విష్ణువు, లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉండటం వల్ల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, పుణ్యం కలుగుతుందని నమ్మకం. మనస్సు శుద్ధి అవుతుంది. కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున దానధర్మాలకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున అవసరమైన వారికి ఆహారం, బట్టలు దానం చేస్తారు. ఆపన్నులకు సేవ చేస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున రాశి ప్రకారం దానం చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదాలు లభిస్తాయని, జాతకంలో ఉన్న చంద్రదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. ఈ రోజున పన్నెండు రాసులవారు ఏ దానం చేయడం శుభప్రదంగా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశివారు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి ఖీర్ని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టాలి. ఇది జీవితంలో శ్రేయస్సును తెస్తుంది. వృషభరాశి. ఈ రోజున వృషభరాశివారు పేదవారికి పెరుగు లేదా నెయ్యి దానం చేయాలి. ఇది ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది. మిథునం. వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటున్న వ్యక్తులు జ్యేష్ఠ పౌర్ణమి రోజున పాలు లేదా బియ్యం దానం చేయాలి. ఇది వీరికి ప్రయోజనం చేకూరుస్తుంది. కర్కాటక రాశి. జ్యేష్ఠ పౌర్ణమి రోజున కర్కాటక రాశివారు చక్కెర కలిపిన పాలను, మిఠాయిని దానం చేయాలి. ఇలా చేయడం పనిలో విజయాన్ని తెస్తుంది. సింహరాశి. ఈరోజు ఈ రాశివారు బెల్లం దానం చేయడం శుభప్రదం. ఇది మీ గ్రహ దోషాలను తొలగిస్తుంది. కన్యరాశి.
ఈ రాశివారు ఈ రోజున ఖీర్ దానం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. తన ఆశీస్సులను కురిపిస్తుంది. తులారాశి. పౌర్ణమి రోజున పాలు, బియ్యం, నెయ్యి దానం చేయండి. దీనివల్ల లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. వృశ్చిక రాశి. ఈవారు ఎరుపు రంగు దుస్తులు లేదా ఎరుపు రంగులో ఉన్న ఏదైనా వస్తువును దానం చేయాలి. ఇది గ్రహ దోషాలను తొలగిస్తుంది. ధనుస్సు రాశి. జ్యేష్ఠ పూర్ణిమ నాడు పప్పు ధాన్యాలు దానం చేయడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి లభిస్తాయి. మకర రాశి. జ్యేష్ఠ పూర్ణిమ రోజున ఈ రాశివారు బియ్యాన్ని ప్రవహిస్తున్న నదిలో విడిచిపెట్టండి. ఇలా చేయడం వలన దోషాల నుంచి విముక్తిని ఇస్తుంది. ఆర్థిక ప్రయోజనాలను ఇస్తుంది. కుంభరాశి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఈ రోజున పేదవారికి అన్నం పెట్టాలి. ఇది డబ్బు సంబంధిత సమస్యలను పరిష్కరిస్తుంది. మీనరాశి. ఈరోజు ఈ రాశివారు లక్ష్మీదేవిని పూజించాలి. బ్రాహ్మణులకు అన్న వితరణ చేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.